నమస్తే రైతులందరికీ. ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మన ములకలచెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ ధర రెండు వందల యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ఆరు అరవై సూపర్ టాప్న. ఇక్కడ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా మూడు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయల వరకు కూడా మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతున్నది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు సోదరులందరికీ. ఇక్కడ మహారాష్ట్ర ప్రోడక్ట్ ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది కా చెట్టు యొక్క చిగురు, పూత, అదేవిధంగా ఫ్లవర్ సెట్టింగ్. ఈ వారు సెవెంటీ టూ వచ్చేసి కాయ యొక్క సైజు, షైనింగ్, అదేవిధంగా జాండీస్ కానీ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి, బుకింగ్ చేసుకున్న డైరెక్ట్ కంపెనీ నుండి రైతుకి అయితే ఇస్తున్నారన్నమాట. Thank you రైతులందరికీ. మీకు ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి ఇంకా అవగాహన కావాలంటే ఒకసారి ట్రై చేయండి. వాడిని మూడు రోజుల తర్వాత కానీ నాలుగు రోజుల తర్వాత కానీ ఫోన్ చేయండి నా మన నెంబర్కు, ఖచ్చితంగా దగ్గరికి వచ్చి కలుస్తా.